మంచి పని చేస్తే నలుగురు మధ్యలో ప్రశంసించాలి. అదే తప్పు చేస్తే నాలుగు గోడల మధ్య మందలించాలి. నీ వెనకేముంది ముందేముంది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యం. నీ జీవితాన్ని మార్చేవాడు నీ ముందు అద్దంలో తప్ప లోకంలో ఎక్కడా కనిపించడు. మెదడుని మనసుని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. మనసు ఒక మార్గాన్ని చూపిస్తే మెదడు ఇంకో మార్గాన్ని ఎంచుకుంటుంది. జీవితం చాలా చిన్నది. ఎవరైనా ద్వేషిస్తే కాలాన్ని వృధా చెయ్యకు. క్షమించడం నేర్చుకో, సంతోషంతో గడపగలవు. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలకు కూడా మాట పడాల్సి వస్తుంది. అందుకే మాట కన్నా మౌనం మేలు. అన్యాయానికే న్యాయశాస్త్రం, న్యాయానికి అవసరం లేదు. అధర్మానికే ధర్మశాస్త్రం, ధర్మానికి అవసరం లేదు. అవినీతికే నీతిశాస్త్రం, నీతికి అవసరం లేదు. చీకటికే దీపం, వెలుగుకు అవసరం లేదు. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువు ఉన్నా లేకపోయినా సంస్కారం, జ్ఞానం ఉంటే జీవితంలో పైకి ఎదుగుతావు. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకున్నా కాలం తప్పక వారిని శిక్షిస్తుంది. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేదే జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో ఎంతవరకు వదిలేయాలో తెలిపేదే వివేకం. కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం. అర్థం లేని వాగుడు కన్నా అర్థవంతమైన మౌనం మిన్న. ఆచరణలో పెట్టని ఆలోచనలు అర్థం లేనివి. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు అర్థవంతమైనవి. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. ఏ కర్మలను అనుభవించడం కోసం ఈ శరీరం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది నీ యొక్క ఇష్టిష్టాల మీద ఏమాత్రం ఆధారపడి ఉండదు. ఏ శక్తి అయితే ఈ శరీరానికి ఉనికికి కలిగించిందో ఆ శక్తే శరీరం చేయాల్సిన పనులు అన్నిటినీ చేసేలా చేస్తుంది. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నీ పుట్టుక ప్రయోజనం పూర్తి అయ్యే తీరుతుంది. చాలామంది ఇతరుల గురించి ఆలోచించినంతగా తమ గురించి తాము ఆలోచించలేకపోతున్నారు. అందుకేనేమో వారి సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయి. మంచి వ్యక్తిత్వం మరియు విజయాలు సంపాదించబడవు, వాటిని స్వయంగా మనమే సృష్టించుకోవాలి. మాట్లాడిన తర్వాత ఆలోచించడం తెలివైన పని కాదు. మాట్లాడే ముందు ఆలోచించడం తెలివైన పని. నవ్వడానికి పరిచయం ఉంటే చాలు, కానీ ఏడవాలి అంటే ఆ మనిషి మీద నిజమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, అప్పుడు మీకంటే అందంగా ఎవరూ కనిపించరు. ఓపికతో ఉండండి, ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.